తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ ముందుగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నదో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని గనక చూస్తే జన్మ రవి జన్మ గురుని యొక్క దోషము, వ్యయ రాహు యొక్క దోషంతో మేషరాశి వారు చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు మనం చూడవచ్చును. రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నారు శాస్త్రమందు. అంటే అటు ఉద్యోగపరమైనటువంటి స్థిరత్వానికి సంబంధించినటువంటి సమస్యలు, లేదా సంపాదన వచ్చినట్టే వచ్చి అంతా ఖర్చు అయిపోతూ ఉండడం, లేదా కుటుంబపరమైనటువంటి విషయాల్లో కొంత అసంతృప్తికరమైనటువంటి విషయాలు, అలాగే ముఖ్యంగా శుభ కార్యక్రమాలకి సంబంధించినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా కొంత వాయిదా పడుతూ రెండు వేల మూడవ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలని మేషరాశి వారికి ఇచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మేషరాశి వారికి ఇక మనం చూస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నది. ఇది చాలా గొప్ప ఆనందదాయకమైనటువంటి విషయంగా చెప్పవచ్చును. కారణం ఏంటంటే మేషరాశి వారికి లాభస్థానమందు శనేశ్వరుని యొక్క సంచారము అతి యోగ్యమైనటువంటి సంచారంగా చెప్పవచ్చును. ఇక గురుగ్రహం ఈ సంవత్సరంలో మే నెల ఒకటవ తారీఖు లగాయతు రెండవ స్థానమందు గురుని యొక్క సంచారంతో దాదాపుగా వ్యయస్థానంలో గురుడున్నప్పుడు గురుబలం లేదు, జన్మరాశిలో గురుడు సంచారం జరుగుతున్నప్పుడు గురుబలం లేదు, లాభస్థానంలో గురుడు సంచరించిన రెండు వేల ఇరవయో సంవత్సరం లగాయతు మేషరాశి వారికి సరి అయినటువంటి గురుబలం లేక రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నాలుగు సంవత్సరాల పాటు ఈ గురుబలం అనేటువంటిది పూర్తి స్థాయిలో లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈ సంవత్సరంలో గురుని యొక్క ప్రభావం పూర్తిగా అనుకూలంగా ఉండబోతున్నటువంటి రాశుల్లో మేషరాశి చాలా ప్రధానమైనటువంటి రాశిగా చెప్పవచ్చును. ధనస్థానము మణిర్ముక్తాఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం యాని యాని కాని చ సర్వాణి ధనస్థానాద్వినిర్ణయ అన్నది శాస్త్రం. రెండవ ఇల్లు అనేటువంటిది చాలా ముఖ్యం. అది ధనస్థానము, కుటుంబ స్థానము, నేత్రస్థానము, వాక్స్థానము, ముఖస్థానము, ఇలా చాలా కీలకమైనటువంటి స్థానం కాబట్టి ఆ స్థానమందు గురుని యొక్క సంచారం జరుగుతూ ఉండడం మేషరాశి వారికి అదృష్టంగా చెప్పవచ్చును. అలాగే మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః ధర్మవ్యయం మనస్సౌఖ్య అన్నది శాస్త్రం గురుబలం విషయంలో. కాబట్టి మే నెల ఒకటవ తారీఖు లగాయతు ఎప్పుడైతే గురుబలం మేషరాశి వారికి వస్తుందో అప్పటి నుండి ఈ రాశి వారికి అదృష్ట యోగము అనేటువంటిది ప్రారంభమవుతుంది. మరి అంతకు మునుపండి అంటే లాభస్థానమందు ఎప్పుడైతే శనేశ్వరుని యొక్క సంచారం కలుగుతూ ఉన్నదో అది కూడా చాలా గొప్ప ఫలితంగా చెప్పవచ్చును. దీర్ఘ సంచార గ్రహాల్లో గురు శనుల యొక్క అనుకూలత వల్ల ఈ సంవత్సరం చాలా లాభదాయకమైనటువంటి ఫలితాలని మేషరాశి వారు అనుభవించబోతూ ఉన్నారు. మధ్యలో అడపాదడపా అటు గురుగ్రహం వక్రించినా శనిగ్రహం వక్రించినా రాసులు మారడం లేదు కాబట్టి పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం ఆంగ్ల సంవత్సరం అంతా కూడా మేషరాశి వారికి శుభ ఫలితాలను మనం ఆశించవచ్చును. మరి ఏ రకమైనటువంటి శుభ ఫలితాలండి అనంటే యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికో గురుహు. గురుగ్రహం ఇచ్చేటువంటి కారకత్వాలు ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యల నుండి బయటపడతారు, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు, కుటుంబపరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలున్నా, సంతానం సరిగా లేకపోయినా, సంతానం కలగకపోయినా, కలిగినటువంటి సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగకపోయినా, ఇటువంటి అనేక రకాలైనటువంటి కష్టాల నుండి బయటపడడానికి గురుబలం ఉపయోగపడుతుంది. శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరైనా మేషరాశి వారికి వివాహం జరగవలసి ఉంటే వివాహమో, లేదా సంతానం కలగవలసి ఉంటే సంతానమో, లేదా ఏదైనా మొక్కుబడులు తీర్చేటువంటి క్రమంలో తీర్థయాత్రలు చేయాలి అంటే తీర్థయాత్రలో, ఇటువంటి శుభ కార్యక్రమాల యొక్క పరంపర జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే తాకట్టు పెట్టుకున్నటువంటి బంగారు ఆభరణాలను కానీ, కుదువ పెట్టినటువంటి ఇళ్లను కానీ, స్థలాలను కానీ, పొలాలను కానీ, ఏదైనా ఒక తాకట్టు పెట్టి ఏదైనా అప్పు తెచ్చుకున్నటువంటి విషయాలు ఉంటే గతంలో వాటన్నిటినీ కూడా విడిపించుకోగలుగుతారు ఈ సంవత్సరం ప్రధానంగా మేషరాశి వారు. అలాగే వ్యవసాయం చేసేటువంటి వారు లాభపడడానికి అవకాశం ఉన్నది. ట్రావెల్స్ బిజినెస్, వ్యవసాయము, ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియాల్లో పనిచేసేటువంటి వారు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, గవర్నమెంట్ రంగంలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసేటువంటి వారికి సైతం పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితులు మేషరాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. అడ్మినిస్ట్రేషన్ రంగానికి సంబంధించినటువంటి వారు, రాజకీయ నాయకులు, సినిమా రంగంలో ఉండేటువంటి వారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారు, వీరందరూ కూడా కన్స్ట్రక్షన్ బిజినెస్ దగ్గర నుండి అన్ని రకాలైనటువంటి వ్యాపారం, ముఖ్యంగా గురుడు కారకత్వాన్ని వహించేటువంటి ఈ వస్త్ర వ్యాపారాదులు, అలాగే ఆహారానికి సంబంధించిన అంటే కిరాణా షాపుల దగ్గర నుండి పెద్ద పెద్ద రెస్టారెంట్ల వరకు అన్ని వ్యాపారాలు కూడా చక్కగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి, ఉద్యోగంలో మార్పు లేదా పదోన్నతి జరగడం, ఏదేమైనా సరే ఆర్థికంగా లబ్ధిని పొందేటువంటి పరిస్థితులు ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతూ ఉన్నాయి. ఇక చాలా కాలంగా సంతతి కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి సంతానం కలగడం, అలాగే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దూర ప్రాంత సంచారం చేయాలి, విదేశాల్లో చదువుకోవాలి, లేదా ఇప్పటికీ విదేశాల్లో చదువుకుంటూ అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి ఉద్యోగం లభించడం, అలాగే వేరే దేశాల్లో స్థిరత్వానికి సంబంధించినటువంటి గుర్తింపు కార్డులు లభించడం లాంటి అంశాలు కూడా చక్కగా కనబడుతూ ఉన్నాయి. అలాగే ఎవరైతే ఈ సంవత్సరం విదేశాలకి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటూ ఉన్నారో వారికి కూడా అవకాశాలు చక్కగా వస్తాయి. వీసా అప్రూవల్స్కి ఏ విధమైనటువంటి సమస్యలు ఉండవు. అలాగే పోటీ పరీక్షలు రాసేటువంటి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదా మీకు నచ్చినటువంటి విశ్వవిద్యాలయాల్లో చేరాలి, అటు డిస్టెన్స్లో కానీ లాంగ్ టర్మ్ కానీ లేదా కోచింగ్లో ఉండేటువంటి వారికి సైతం ఈ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతని, కుటుంబ సౌభాగ్యాన్ని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ఉండేలా చేస్తుంది. మరి ఈ సంవత్సరం గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉన్నది. రాహు కొంత ప్రతికూలంగా ఉన్నారు కదండి, మరి రాహు ఏమి చేయరా అంటే ధన వ్యయానికి రాహు కారణమవుతారు. అలాగే స్థానచలనానికి కూడా రాహు కారణమవుతారు. ఈ రెండు విషయాలు, అలాగే నిద్ర పట్టకపోయేటువంటి స్థితికి కూడా రాహు కారణమవుతారు. కాబట్టి ఆయా విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, స్కిన్కి సంబంధించినటువంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, వెన్నుపాముకి సంబంధించినటువంటి సమస్యలు కలగజేస్తారు. కాబట్టి చక్కగా ఈ సంవత్సరం మొత్తం షష్ఠి ఉపవాసాలు చెయ్యండి. శుక్లపక్షంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి ఉపవాసాలు చేసి షష్ఠి రోజున సర్పసూక్తంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి మినుములు లేదా మినప్పప్పు దానం చేయడం ద్వారా ఆ రాహు ఇచ్చేటువంటి చెడు ఫలితం కూడా పోయి అన్ని విధాలుగా కూడా మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా రాహు గ్రహం యొక్క శాంతి కోసమని అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసినా కూడా మేషరాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం వస్తాయి. స్వస్తి.